భగవంతునికి నివేదించే మహానైవేద్యానికి ప్రత్యామ్నాయం ఉందా?
నైవేద్యం పెట్టడం అనేది దైవానికి మనం చేసే షోడశ ఉపచారాలలో 13వది. అలాగే నవవిధ భక్తి మార్గాలలో 9వది అయిన ఆత్మనివేదన ఈ ఉపచారాన్ని పరోక్షంగా సూచిస్తుంది. తినే ఆహారాన్ని దైవానికి సమర్పించి ఆ తర్వాత ప్రసాదంగా మనం స్వీకరిస్తే మంచిదని అంటారు. అయితే మహానైవేద్యంలో భక్ష్య, భోజ్య, శోష్య, లేహ్య, పాయసాదులతో షడ్రుచులతో చేసిన పదార్థాలు ఉండాలి. కానీ నిత్యం అన్ని వంటకాలు చేయలేం కనుక 1-2 పదార్థాలను సమర్పించవచ్చు. నిల్వ పచ్చళ్ళు, ముందు రోజు వండిన పదార్థాలు చేర్చకూడదు. పళ్ళెంలో కొద్దిగా నెయ్యి వేసి ఆ రోజు వండిన వంటకాలు, చిన్న బెల్లం ముక్క పెట్టి మళ్ళీ కొంచెం నెయ్యి వేసి అర్పిస్తే సంపూర్ణంగా నివేదించిన ఫలితం లభిస్తుంది. ఎప్పుడైనా సమయం లేక అన్నం మాత్రమే వండినా ఆ అన్నంతో పాటు కొద్దిగా నెయ్యి, బెల్లం ముక్క కూడా నివేదించవచ్చు. వంట చేయని రోజు ఉపవాసం ఉన్నప్పుడు పళ్ళు, పాలు, తేనె వంటి వాటిని అవసర నైవేద్యంగా సమర్పించవచ్చు.